Vasavi TV ప్రేక్షకులకు నమస్కారం. 5/2/2017 నుంచి 11/2/2017 వరకు వారఫలాలు. మొదటగా గ్రహస్థితి చూసుకుంటే వృషభంలో చంద్రుడు, సింహంలో రాహువు, కన్యలో గురువు, ధనస్సులో శని, మకరంలో రవి బుధులు, కుంభంలో కేతువు, మీనంలో కుజుడు శుక్రుడు ఉన్నారు. ఈ విధమైన గ్రహస్థితిలో మొదటగా మేషరాశి వారికి. మేషరాశి వారికి ఈ వారం పట్టింది బంగారం అన్నట్టుంటుంది. రావాల్సిన ధనం కానీ, బంధుమిత్రుల తాకిడి కానీ, మంచి పేరు ప్రతిష్టలు కానీ తెచ్చుకోవడంలో లోటు ఉండదు. సోదర సఖ్యత కూడా చాలా బాగుంటుంది. కుటుంబంలో అన్ని పనులు చేస్తూ కూడా మీకు మంచి పేరు తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంతానానికి సంబంధించిన అన్ని గొప్ప పనులను మీరే చేస్తారు. అలాగే శత్రువులు కూడా మిత్రులు అవుతారు. జీవిత భాగస్వామితో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యంలో మాత్రం కొంచెం తల నరాలు, వెను నరాలు సంబంధించిన బాధలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మీకు వారాంతానికి మీకు రావాల్సిన ఒక లేఖ మీకు చాలా ఆనందం కలిగిస్తుంది. దాంతోపాటు వృత్తి ఉద్యోగాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. గృహం కొనుగోలు, అమ్మకం, ఏదైనా గృహ నిర్మాణమైనా ఈ వారం చాలా మొదలుగా ఉంటారు. దాంతోపాటుగా మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు అందరి యొక్క సహాయ సహకారం అందటం వలన మరింత తొందరగా అన్ని పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా కొంత జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తే మరిన్ని మంచి ఫలితాలు ఏర్పడడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఏదైనా ముఖ్యమైన పని చేయాలి అనుకున్నప్పుడు 5వ తారీఖును ముఖ్యమైన రోజుగా భావించి ఆ రోజు ముఖ్యమైన పనులన్నీ ప్రారంభం చేసుకుని సుబ్రహ్మణ్య స్వామి పాలాభిషేకం చేసి ఆ పాలాభిషేకం కందులు కానీ దానం చేయగలిగితే మరిన్ని మంచి ఫలితాలు కలగటానికి అవకాశం ఉంటుంది. తరువాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం చాలా మంచి ఫలితాలు కలగటానికి, అలాగే మీ మనస్సుకి తృప్తిగా అన్ని పనులు జరిగిపోవటానికి, మీ మాతృ సంబంధమైన వారితోటి మంచి బాంధవ్యం ఏర్పడడం, వారితో ఒక శుభకార్యాన్ని పూర్తి చేసుకోవటం, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. సోదర సఖ్యత బాగుంటుంది, ధనం బాగుంటుంది.
కుటుంబంలో మాత్రం మిమ్మల్ని చూసి అసూయపడే వాళ్ళు అధికమైపోతారు. సంతానం సంబంధించిన లాభాలు చాలా బాగుంటాయి. జీవిత భాగస్వామితో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఆరోగ్యంలో ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, ఒళ్ళంతా నొప్పులుగా ఉండడం, కీళ్లు లాగటం లాంటి బాధలు మాత్రం అధికం కలుగుతాయి. ధన భోగ భాగ్యాలు అన్నీ అనుభవించినప్పటికీ కొంత ఖర్చు కూడా అధికంగా అవటం కొంచెం గమనించుకోవాలి. వృత్తి ఉద్యోగాల్లో మీదే పైచేయి అవుతుంది. భూమి కొనుగోలు అమ్మకం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గృహ నిర్మాణ పనులు మాత్రం పూర్తవుతాయి. భాగస్వామ్య వ్యాపారంలో చాలా బాగుంటారు. కానీ ఆ వ్యాపారస్తులను నమ్మి మీరు పెట్టే ధనం మాత్రం జాగ్రత్తగా ధనం ఆలోచించి పెట్టాలి. కాబట్టి ఏది ఏమైనా 8వ తారీఖును ముఖ్యమైన రోజుగా భావించి ఆ రోజు ముఖ్యమైన పనులన్నీ ప్రారంభం చేసుకుని అమ్మవారికి పాలాభిషేకం చేసి బియ్యం దానం చేయడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు. తరువాత రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం అన్ని పనులు కుంటుపడతాయి. దాంతోపాటు మీరు తొందరపడి ముందుకు వెళితే ఆ పనులన్నీ వెనక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మీరు రహస్యంగా దాచిన విషయాలన్నీ బయటపడిపోవడంతో మీకు కొంత అవమానం కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుటుంబంలో మీకు ఇచ్చిన గౌరవాన్ని కూడా వెనక్కి తీసుకోవటం మీకు చాలా బాధ కలిగిస్తుంది. సంతానం సంబంధించిన అన్ని పనులు పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారం చేసే వాళ్ళతోటి అనవసరమైన గొడవలు రావడానికి అవకాశం ఉంది. అలాగే గుండెకు సంబంధించిన బాధలు ఏమైనా ఉంటే ఈ వారం కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. వృత్తి ఉద్యోగాల్లో మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. అలాగే కోర్టు వ్యవహారాల్లో కానీ భూమి కొనుగోలు అమ్మకంలో కూడా సలహాలను అనుసరించి చేస్తేనే ఈ వారం చాలా బాగుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తే మీకు జరిగే పనులన్నింటినీ పూర్తిగా జరగటానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు మీరు 7వ తారీఖును ముఖ్యమైన రోజుగా భావించి ఆ రోజున ముఖ్యమైన పనులని ప్రారంభం చేసి వినాయకుడు చెరుకు రసంతో అభిషేకం చేసి ఆ పెసలు కానీ దానం చేయగలిగితే మరిన్ని మంచి ఫలితాలు ఏర్పడతాయని చెప్పడంలో సందేహం లేదు. తరువాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం కొంత ఆందోళన, బాధలు ఉన్నప్పటికీ వారం అంతా నిదానంగా జరిగిపోయే అవకాశం ఉంది. ఏదో తెలియని భయం, ఏదో తెలియని అనుమానాలు మీకు ఎక్కువగా ఏర్పడతాయి. అవన్నిటినీ పూర్తిగా పారదోలండి. అలాగే ధనం కూడా మీ చేతికి రావడం, ఖర్చు అవ్వడం జరుగుతుంది. సోదర సఖ్యత చాలా బాగుంటుంది. కుటుంబంలో మీరు చేసే ప్రతి పనిలోనూ కొంత అడ్డంకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. సంతానం సంబంధించి అన్ని పనులు పూర్తయిపోతాయి. మిత్రులు కూడా శత్రువులు అయిపోతారు. జీవిత భాగస్వామితో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఆ నిర్ణయాలతో పాటుగా వాగ్వివాదాలు రాకుండా చూసుకోవాలి. తర్వాత ఈ ధన భోగ భాగ్యాలు బాగా అనుభవిస్తారు. భూమికి కొనుగోలు, అమ్మకం, అలాగే గృహం కొనుగోలు అమ్మకంలో కూడా లాభాలు సాధిస్తారు. అలాగే ఈ వారం మొత్తం మీద మీరు అనుకున్న పనులన్నింటిలోనూ మీరు విజయవంతంగా అవడం వలన, అలాగే రాజకీయ నాయకులకి, కళాకారులకు కూడా ఈ వారం చాలా బాగుండడం వల్ల వాళ్ళు చేసే పనుల వల్ల మీకు లాభాలు కలుగుతాయి. కాబట్టి మీరు ఏదైనా ముఖ్యమైన పని ఏమైనా ఉంటే ఈ 5వ తారీఖును ముఖ్యమైన రోజుగా భావించి ఆ రోజున ముఖ్యమైన పనులన్నింటినీ చేసుకుని వినాయకునికి చెరుకు రసంతో అభిషేకం చేసి అన్నదానం కానీ చేస్తే మరిన్ని మంచి ఫలితాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. తరువాత రాశి సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం అన్ని పనుల్లోనూ వెసులుబాటు జరుగుతూ కూడా కొంత ఏదో అన్ని ఇబ్బందులు, ఆటంకాలు మన చుట్టూ ఉన్నాయేమో అనే అనుమానం కలుగుతూ ఉంటుంది. అలాగే ధనం బాగా చేతికి రావటం, పనులన్నీ పూర్తవటం, ఇవన్నీ చూస్తుంటే ఒక పక్క అన్ని పనులు అవుతున్నాయని సంతోషంతో పాటుగా ఏదో తెలియని బాధ ఒకటి మాత్రం వాళ్ళకి వెనకాలే ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అలాగే సోదర సఖ్యత చాలా బాగుంటుంది. కుటుంబంలో అన్ని పనులను పూర్తి చేసేస్తారు. సంతానం సంబంధించిన పనులు కొంచెం వెనకబడడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో మీదే పైచేయి అవుతుంది. తండ్రి తరపు వాళ్ళలో ఒకళ్ళకి ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ఆరోగ్యంలో మాత్రం తల నరాలకు సంబంధించి, వెను నరాలకు సంబంధించిన బాధలు అధికంగా గోచరిస్తూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో మీదే పైచేయి అవుతుంది. అలాగే ప్రమోషన్లు కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. వ్యాపారం చేస్తున్న వాళ్ళకి నూతనంగా వ్యాపారాలు మొదలుపెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాకపోతే మీరు చేసే ప్రతి పనిని ఒకటికి 100 సార్లు ఆలోచన చేయండి. ఈ వారం ఏం చేసినా ఎలా ఉన్నా కొంత ఇబ్బందిగా ఉండే అవకాశాలు ప్రతి దాంట్లో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఆదిత్య పారాయణ చేస్తూ ఉండడం మంచి పనిగా చెప్పచ్చు. అలాగే కళాకారులకి, రాజకీయ నాయకులకి కొంత ఆరోగ్యం, కొంత వారి యొక్క అవకాశాలు జాగ్రత్తగా చూసుకుంటూ రావాలి. భూమి కొనుగోలు, అమ్మకంలో కూడా నష్టపడకుండా జాగ్రత్త పడాలి. కోర్టు వ్యవహారాల్లో మాత్రం కొంచెం వెనక ఉండడమే మంచిది. కాబట్టి ఇన్ని పనుల మీదన మీరు చేసే ప్రతి పనిని జాగ్రత్తగా ఆలోచించుకుని చేస్తే మాత్రం ఈ వారం మొత్తం చాలా బాగుంటుంది. కాబట్టి ఏదైనా ముఖ్యమైన పని ఏమైనా ఉంటే 5వ తారీఖున ముఖ్యమైన రోజుగా భావించి ఆ రోజున ముఖ్యమైన పనులన్నీ చేసుకుని మినుములు, ఉలవలని, గోధుమలని దానం చేయగలిగితే, ఆదిత్య హృదయ పారాయణం వారం అంతా చేయగలిగితే మరిన్ని మంచి ఫలితాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. తర్వాత రాశి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈ వారం పట్టుదలగా మీరు వెళ్ళే ప్రతి అవకాశము, ప్రతిదీ కూడా మీకు చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే ధనం చేతికి అందడం, ఆ ధనంతో విలాస వస్తువులు కొనుగోలు చేయడం మీ వంతు అవుతుంది.
సోదరులతో మంచి సఖ్యతాభావం ఏర్పడడం, సోదరులకి మంచిగా వాళ్ళతో సహాయంగా వాళ్ళకి అన్ని పనులు చేసి పెట్టడం కూడా మీకు చాలా బాగుంటుంది. కానీ కుటుంబంలో మాత్రం మిమ్మల్ని చూసి అసూయపడే వాళ్ళు ఎక్కువైపోతారు. సంతానానికి సంబంధించిన పనుల్లో కూడా చిన్న చిన్న ఇరకాటాలు, చిన్న చిన్న ఒడిదుడుకులు, మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. శత్రువులు కూడా అధికమవడానికి అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు తీసుకోవటంలో ఒకళ్ళకొకళ్ళకి మాట భేదం రాకుండా చూసుకోవాలి. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేసేవాడు కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ఆరోగ్యంలో మాత్రం కొంత కండరాలు, నరాలకు సంబంధించిన బాధలు ఎక్కువగా కలిగే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో మీదే పైచేయి అవుతుంది. అలాగే భూమి కొనుగోలు, అమ్మకము, అలాగే గృహం నిర్మాణము, వీటన్నిటిలో కూడా మీరే ముందుంటారు. కోర్టు వ్యవహారాల్లో కూడా మీరే ముందుండటానికి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి, కళాకారులు కొంచెం జాగ్రత్తగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నా కూడా మీకు మంచి ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా ఈ వారం మొత్తం మీద మీ ఆరోగ్యాన్ని, మీరు చేసే పనుల మీద జాగ్రత్తగా కానీ ఉండి గురువులకి కొంత సన్మానం చేసి, దాంతోపాటుగా శనగలు దానం చేసి, దత్తాత్రేయుని తెల్లని పూలతో పూజ చేసి ఒక గురువుకి అన్నదానం కానీ చేయగలిగితే మీకు మరిన్ని మంచి ఫలితాలు ఏర్పడుతూ, ఏదైనా ముఖ్యమైన పని ఏమైనా ఉంటే 9వ తారీఖును ముఖ్యమైన రోజుగా భావించి ఆ రోజున ముఖ్యమైన పనులన్నింటినీ పూర్తి చేసుకోవడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు ఏర్పడ్డాయని చెప్పడంలో సందేహం లేదు. తరువాత రాశి తులారాశి. తులారాశి వారికి ఎలా ఉన్నా ఈ వారం చాలా బాగుంది చెప్పచ్చు. ధనం కూడా బాగా చేతికి అందడం, భూమికి సంబంధించిన లాభాలు రావటం, దూర ప్రయాణాలు చేయడం, విందులు వినోదాల్లో పాల్గొనటం, ప్రతి పనిలో మీరే సహాయ సహకారాలు, సలహాలు ఇవ్వటం, ఇవన్నీ మీకు చాలా ఆనందం కలిగించే కార్యక్రమాలు. కానీ సోదరులతో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో అన్ని పనులను పూర్తి చేయగలుగుతారు. వ్యవసాయవంతమైన భూముల్ని కొనుగోలు కానీ అమ్మకం కానీ బాగా చేయగలుగుతారు. గృహ నిర్మాణం చేయడంలో కూడా బాగా చేయడానికి అవకాశం ఉంది. కాకపోతే మీ ఆరోగ్యంలో మాత్రం కొంత చర్మానికి సంబంధించిన బాధలు అధికంగా రావటం వల్ల మీకు కష్టం కలిగే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. వృత్తి ఉద్యోగాల్లో మీదే పై చేయి. ఉద్యోగస్తుల ప్రమోషన్లు తప్పనిసరిగా జరుగుతాయి. బదిలీలు కూడా జరగడానికి అవకాశం ఉంది. వ్యాపారంలో నూతనంగా వ్యాపారం మొదలుపెట్టుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఏది ఏమైనా కొంత మంచి పనుల కోసం 8వ తారీఖును ముఖ్యమైన రోజుగా భావించి అమ్మవారికి పూజ చేసుకుని, అలాగే ఒక ముత్తైదువులకు ఎవరికైనా పేద ముత్తైదువులకు అన్నదానం కానీ చేస్తే మరిన్ని మంచి ఫలితాలు ఏర్పడ్డాయని చెప్పడంలో సందేహం లేదు. తరువాత రాశి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వారికి ఈ వారం చాలా మంచి ఫలితాలు గోచరిస్తాయి. అలాగే మొత్తం విందు వినోదాలతో కాలక్షేపం చేసేస్తారు. తీర్థయాత్రలు బాగా చేస్తారు. అలాగే ధర్మ కార్యాల పట్ల బాగా ఆసక్తి చూపిస్తారు. మీకు వచ్చిన ధనంతో వాహనాలను కొనుగోలు చేస్తారు, భూములను కొనుగోలు చేస్తారు, గృహ నిర్మాణం బాగా చేయగలుగుతారు. కోర్టు వ్యవహారాల్లో మీదే పైచేయి అవుతుంది. అందరినీ మీ యొక్క గుప్పెట్లో పెట్టుకుని మీరు అన్ని వ్యవహారాలని పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు కానీ అలాగే కళాకారులకు ఈ వారం చాలా బాగుందని చెప్పచ్చు. కానీ సంతానం పట్ల కొంత జాగ్రత్త పడాలి. దాంతోపాటుగా జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త పడాలి. గుండె నొప్పి ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా మీరు ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ ఏమాత్రం వేళకి సమయానికి ఆహారం లేకుండా మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. కాబట్టి వారాంతానికి నూతనమైన పనులు, నూతనమైన ఆలోచనలు రావటం వల్ల మరిన్ని మంచి ఫలితాలు కలగటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి పాలాభిషేకం చేసి కందులు, ఉలవలు, మినుములు దానం చేయగలిగి మీరు ఏదైనా ముఖ్యమైన పని ఏమైనా ఉంటే 10వ తారీఖును ముఖ్యమైన రోజుగా భావించి కానీ చేసుకోగలిగితే మరిన్ని మంచి ఫలితాలు కలగటానికి అవకాశం ఉంటుంది. తర్వాత రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వాళ్ళు ఈ వారం మొత్తం మీద ఆలోచించి ఏ పనినైనా ఒకటికి 100 సార్లు ఆలోచించి చేయండి. అన్ని పనుల్లోనూ వెనుకబడిపోయినట్టుగా కనపడతారు. అలాగే అందరి దగ్గర మాట పడడానికి అవకాశం ఉంటుంది. ఇంత పని చేసి వీరికి ఇంత సహాయం చేసి మనం మాట పడాలా అనే బాధ కూడా మీలో కలుగుతుంది. కానీ మీ దగ్గర ఎవరైతే సహాయం పొందుతారో వాళ్ళే మిమ్మల్ని విమర్శించడానికి కూడా అవకాశం ఉంది. ధనం మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అవుతుంది. సోదరులతో అనైక్యత భావం ఏర్పడుతుంది. కుటుంబంలో మీరు చేసే పని కన్నా చుట్టుపక్కల చేసిన వాళ్ళ పని మీదనే వాళ్ళనే పొగుడుతూ మిమ్మల్ని తక్కువ చేయడం మీకు చాలా బాధ కలుగుతుంది. అలాగే సంతాన సంబంధించిన అన్ని పనులను పూర్తి చేసేస్తారు. కానీ జీవిత భాగస్వామితో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యంలో మాత్రం కొంచెం మనసు కష్టం అవుతుంది కాబట్టి మనశ్శాంతి లేకపోవడం ఒకటి, తల నరాలకు సంబంధించిన బాధలు రావటం ఒకటి చాలా ఇబ్బంది పెట్టేస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. గృహ నిర్మాణము జరగకుండా ఆగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భూమి కొనుగోలు అమ్మకంలో కూడా మీరు వెనకుండడం మంచిది. కోర్టు వ్యవహారాల్లో మునిగిపోతారు కాబట్టి వారం ఎటువంటి పరిస్థితుల్లోనూ ముందుకు పోవద్దు. తర్వాత కళాకారులకు రాజకీయ నాయకులు ఆచితూచి అడుగు వేయాలి. మరిన్ని మంచి ఫలితాలు కావాలి అనుకున్న వాళ్ళు 9వ తారీఖును ముఖ్యమైన రోజుగా భావించి ఆ రోజును ముఖ్యమైన పనులు చేసుకుని ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేయించడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు కలగడానికి అవకాశం. అలాగే ఎక్కువగా ఈశ్వరుడు రుద్రాభిషేకం చేసి అన్నదానం చేసి సాలగ్రామాలను దానంగా చేయగలిగితే మరిన్ని మంచి ఫలితాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. తర్వాత రాశి మకర రాశి.
మకర రాశి వారికి గత వారంతో పోల్చుకుంటే ఈ వారం మీరు పడే ఫలితాల్లో కొంచెం మిశ్రమ ఫలితాలు బాగా గోచరిస్తాయి. దాంతోపాటు మిమ్మల్ని విమర్శించే వాళ్ళు ఉన్నప్పటికీ ఆ సమయానికి మిమ్మల్ని చూసి కొంచెం భయపడి వెనక్కి తగ్గడానికి అవకాశం ఉంటుంది. ధనం మీ చేతికి రావటం, సోదర సఖ్యత ఏర్పడటం, కుటుంబంలో అన్ని పనులు పూర్తి చేసేయటం, ఆటంకాలు లేకుండా వివాహాలు కావాల్సిన వాళ్ళకి వివాహాలు కూడా అనుకూలమైన సమయంగా చూసుకుని, అలాగే సంతానానికి సంబంధించి అన్ని పనులు పూర్తి చేసి సంతానానికి కావాల్సిన విదేశీ గమనం ఏర్పాట్లు ఏమైనా ఉంటే కూడా చేయగలిగిన సంసిద్ధంగా ఉంటారు. దాంతోపాటు శత్రువులు కూడా మిత్రులైపోయి ఆరోగ్యం పట్ల మాత్రం గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి సమయాన్ని మించి మీరు భోజన వేళలు తప్పకుండా జాగ్రత్తగా నియమాలు పాటించాలి. దాంతోపాటుగా తండ్రి తరపు వారిలో ఒకరికి ఆరోగ్యంలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో మీదే పైచేయి అవుతుంది. భాగస్వామ్య వ్యాపారంలో ఒడిదుడుకులు ఉండడానికి అవకాశం ఉంది. దాంతోపాటుగా కళాకారులకి, రాజకీయ నాయకులకి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా మకర రాశి వాళ్ళు ఒక పని చేసే ముందు ఒకటికి 100 సార్లు ఆలోచించి అందరి యొక్క సలహాలు, నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు ఏర్పడ్డాయని చెప్పడంలో సందేహం లేదు. అలాగే ఏదైనా ముఖ్యమైన పని ఏమైనా ఉంటే 11వ తారీఖును ముఖ్యమైన రోజుగా భావించి ఆ రోజున ముఖ్యమైన పనుల్ని ప్రారంభం చేసుకుని ఆదిత్య ఉదయ పారాయణ చేసి వినాయకునికి చెరుకు రసంతో అభిషేకం చేసి మట్టి వినాయకులను తయారు చేసి ఒక 5 మట్టి వినాయకులను దానం చేసి బంకమట్టితో తయారు చేసిన ఇటుకల్ని కానీ దానం చేయగలిగితే మరిన్ని మంచి ఫలితాలు ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. తరువాత రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం ఏది మొదలుపెట్టినా అన్నీ వెనక్కికే వస్తూ ఉంటాయి. మీరు ఎంత మంచితనంగా ఆలోచించి ముందుకెళ్ళి పనిచేసినా వారికి మీరు మనసులో ఏదో పెట్టుకుని చేసినట్టుగానే మిమ్మల్ని మాట అంటారు. ధనానికి మాత్రం లోటు ఉండదు, కాకపోతే మాట పడాల్సి వస్తుంది. అలాగే సోదర సఖ్యత బాగుంటుంది. కుటుంబంలో అన్ని పనులు చేసేస్తారు. సంతానానికి సంబంధించిన అన్ని పనులు కూడా పూర్తి చేసేస్తారు. శత్రువులు మిత్రులుగా చేసుకుంటారు. జీవిత భాగస్వామితో అనైక్యత భావాలు కలిగే అవకాశాలు ఉన్నాయి, అక్కడ జాగ్రత్త పడాలి. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు చేసే వాళ్ళలో కూడా అనవసరమైన తగులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీ మీద నిందపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, అక్కడ కొంచెం జాగ్రత్త పడాలి. అలాగే వృత్తి ఉద్యోగాల్లో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యవసాయదారులకి ఈ వారం చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే రాజకీయ నాయకులకి, కళాకారులకి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రమోషన్లు లేకుండా బదిలీలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నూతనంగా ఎవరైనా వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళకి ఈ వారం చాలా బాగుందని చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశి వారికి ఈ వారం అంతా బాగుండి బాగులేనట్టుగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఏదైనా ముఖ్యమైన పని ఏమైనా ఉంటే 9వ తారీఖును ముఖ్యమైన రోజుగా భావించి ఆ రోజు ముఖ్యమైన పనుల్ని ప్రారంభం చేసుకుని గణపతికి చెరుకు రసంతో అభిషేకం చేసి ఆ గరికతోటి అలాగే చెరుకు రసంతో అభిషేకం చేయగలిగితే, పెసలు దానం చేయగలిగితే మరిన్ని మంచి ఫలితాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. తర్వాత రాశి మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం పట్టింది బంగారం అన్నట్టు ఉంటుంది. భూమి కొనుగోలు, అమ్మకం, గృహ నిర్మాణం, అలాగే నూతనంగా ఏ పనులు మొదలుపెట్టినా ఆ పనుల్లో ముందుకు రావడం జరుగుతుంది. వాహనం కొనుగోలు చేస్తారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. దూర ప్రయాణాలు చేస్తారు. పుణ్యకార్యాలు చేస్తారు. తర్వాత ఎవరికైనా సంఘంలో అవసరాలు ఉంటే వాళ్ళకి అవసరాలు తీరుస్తారు. దానివల్ల మిమ్మల్ని వాళ్ళు బాగా పొగడటం మీకు చాలా ఆనందం కలిగిస్తుంది. అలాగే మీకు వారాంతానికి మీరు కలుసుకునే వ్యక్తుల వల్ల మీరు ఆనందం పొందుతారు. కుటుంబంలో అన్ని పనులను పూర్తి చేస్తారు. సంతానం సంబంధించిన పనులన్నింటినీ పూర్తి చేస్తారు. శత్రువులు మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామితో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. కాకపోతే మీ ఆరోగ్యంలో మాత్రం కొంచెం కండరాలకు సంబంధించిన జబ్బులు రాకుండా కొంత జాగ్రత్త పడాలి. వృత్తి ఉద్యోగాల్లో మీదే పైచేయి, కోర్టు వ్యవహారాల్లో కూడా మీదే పైచేయి ఉంటుంది. కళాకారులకి, రాజకీయ నాయకులకి పెట్టింది పెట్టినట్టుగా ఉంటుంది. కాబట్టి వారం మొత్తం మీద మీనరాశి వారికి చాలా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరిన్ని మంచి ఫలితాలు కావాలి అనుకున్న వాళ్ళు 7వ తారీఖును ముఖ్యమైన రోజుగా భావించి ఆ రోజున ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని అమ్మవారికి పాలాభిషేకం, పసుపు కుంకుమతో అర్చన చేసి, ఎవరైనా పేద ముత్తైదువులకి భోజన దానం చేసి, అలాగే ఆకు ఒక్క తాంబూలాలు కూడా వాళ్ళకి దానం చేయగలిగితే, అమ్మవారి కుంకుమ పూజ కానీ చేస్తే మరిన్ని మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు. సర్వేజన సుఖినో భవంతు. వచ్చే వారం వారఫలాల్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.